అమరుడా కొమరం భీము నిన్నెట్లా మరుదుమురా, మా ఆదివాసి గూడలల్లో పొడిసిన పొద్దురా. రణముల ఉరుమై దళముల మెరుపై గలగర్జనల తుడుమోతవై కొమ్ము సైరనై కొలామి జాతిని కొలిమిల నిప్పుగా రాజేసినవు. మాయ మర్మము తెలియని కోయల మన్యం వీరులుగా చేసినవు. తిరుగుబాటులో రగుల్ జెండవై తిరిగి రాని లోకానకెళ్ళినవు. అమరుడా కొమరం భీము నిన్నెట్లా మరుదుమురా, మా ఆదివాసి గూడలల్లో పొడిసిన పొద్దురా. అనాది బతుకుల మార్పును గోరి మనాది చెందినవు. గోండ్రు బిడ్డల ఎట్టిని బాపా గుంపులు కూడా కట్టినవు. ఆదివాసి బిడ్డల చేతికి ఆయుధమిచ్చినవు. శత్రువులను వేటాడి చంపమని సాధన నేర్పినవు. బానిస బంధువు స్పార్టకస్సులా యుద్ధం చేసినవు. నిజాము సైన్యం గుండెల్లోన నిప్పుల వానై కురిసినవు. అమరుడా కొమరం భీము నిన్నెట్లా మరుదుమురా, మా ఆదివాసి గూడెలల్లో పొడిసిన పొద్దువురా.